ఏ రుచికి మనం దూరం ఉండాల్సిన అవసరం లేదు. నాకు తీపి ఇష్టము, ఆరోగ్యంగా తీపి ఎలా తినాలో వందల వందల రెసిపీస్ ఉన్నాయి. వెరీ మచ్ చాలా చాలా ఉన్నాయి. You don't have and టోటల్గా షుగర్ అవాయిడ్ చేయాలి, స్వీట్ అంటే నేను ఇంక తినకూడదు అలాంటిదేమీ లేదు, అన్నం తినకూడదు అలాంటిది ఏమీ లేదు. రీసెంట్గా మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేసాం, అన్నాన్ని ఎన్ని విధాలు వండొచ్చు, ఏ టెక్నిక్లో వండితే అసలు గ్లూకోజ్ పెరగకుండా ఉంటుంది అన్న దాని మీద కూడా ఎవడనే homework. So there for example diabetes, ప్రపంచం అంతా డయాబెటీస్తో బాధపడిపోతుంది.
Excellent.
జనరల్గా డయాబెటీస్ ఎలాంటి వాళ్ళకి వస్తుంది? అతి సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళకి వస్తుంది.
ఓహో,
మంచి వాళ్ళు అంటే వాళ్ళు స్వీట్ పర్సన్స్, అందుకే డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది. That is our కొద్దిగా రఫ్ అండ్ టఫ్గా ఉన్నవాళ్ళు, కొద్దిగా సెల్ఫ్ సెంటర్డ్గా ఉన్నవాళ్ళు, నాకు నేను అనే ఆలోచన ధోరణి ఉన్నవాళ్ళు త్వరగా డయాబెటిక్ దీనికి రారు.
అయితే లేని వాళ్ళందరూ ఇప్పుడు కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు అనుకోవాలి. రారు.
సైకలాజికల్ ఆస్పెక్ట్స్ మనం చూసుకుంటే was a very hyper sensitive, అతి సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాళ్ళకి కలిగిన బాధలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ మర్చిపోలేనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాటన్నిటిని ఇక్కడ స్టోర్ చేసుకునే వాళ్ళు.
ఆహా, very ఇంట్రెస్టింగ్
ఒక చిన్న బాధ కలగగానే ఇవన్నీ ట్రిగర్ అవుతాయి అన్నమాట. లాస్ట్ టైం కూడా ఇలాగే జరిగింది, మొన్న కూడా ఇలాగే జరిగింది, ఆ వాళ్ళు కూడా నన్ను ఇలాగే చేశారు, నాకే ఎందుకు జరుగుతుంది? ఈ ప్రశ్నకు జవాబు ఉండదు. ఇట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎక్కువ మానసిక ఆందోళన చెందుతారు అన్నమాట. ఎక్కువ మానసిక ఆందోళన చెందినప్పుడు there is all the disturbance, blood sugar levels
అది.
మామూలుగా ఆర్గ్యుమెంట్ చేస్తే పెరుగుతుంది, మామూలుగా కొద్దిగా బాధపడినా షుగర్ పెరుగుతుంది, ఏడ్చి అప్సెట్ అయ్యారనుకోండి నలభై యాభై యూనిట్లు పెరిగే అవకాశం ఉంటుంది.
ఓహో,
కాబట్టి వ్యూవర్స్ అందరికీ నా సలహా ఏమంటే కోప్పడండి, కొట్లాడండి. ఒక టైం అయిన తర్వాత ఇంకా కొట్లాడితే బీపీ పెరుగుతుందేమో, షుగర్ పెరుగుతుందేమో, నాకు అవసరమా లేదా అన్నది ఒక చిన్న నిర్ణయం తీసుకోండి.
అంతే.
ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నది మీకు తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదు.
<laughs>
కూర్చొని సలహాలు ఇవ్వడం చాలా ఈజీ, ఎందుకంటే life situations are different.
అమేజింగ్, Right. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ మ్యామ్. అలాగే మనకి ఇతర ఇంకా డిసీజెస్, క్యాన్సర్ అనేది ఒక చాలా
Every of course cancers, auto immune disorders అన్నీ కూడా psychosomatic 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 in nature.
ఎలాంటి వాళ్ళకి వస్తుంది? Psychosomatic.
ఒకటి కొన్ని కొన్ని విషయాలు బేసిక్ క్లాసిఫికేషన్ చెప్తాను చూడండి మీకు. ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు, త్వరగా యాంగ్జైటీ ఫీల్ అయ్యేవాళ్ళు, వీళ్ళకి ఉదరకోశ వ్యాధులు అంటే all complete digestive system gone, they are always in fight or flight mode. So వాళ్ళని కౌన్సిల్ చేసినప్పుడు వాళ్ళకి సైకోసోమాటిక్ హీలింగ్ ప్రొసీజర్లో భాగంగా ఫుడ్ థెరపీ చేసినప్పుడు from flight or fight mode నుంచి రీసెట్ అండ్ డైజెస్ట్ మోడ్కి వచ్చేస్తారు. ఆ మోడ్ చేంజ్ చేసినప్పుడు స్టెబిలైజ్ అయిపోతారు. But anxiety will cause all these diseases, gastritis దగ్గర నుంచి కోలోరెక్టల్ క్యాన్సర్స్ వరకు. This is another. Coming to the next one, that is aggression, కోపం. కోపం రెండు రకాలుగా ఉంటుంది. సహజంగా కోపం బయటికి అనేస్తూ ఉంటారు. ఇంకొంతమంది రిప్రెస్డ్ ఫీలింగ్స్ అంటే అన్ని లోపల అణుచుకుంటారు, తట్టుకుంటారు, ఒక టైంలో బర్స్ట్ అయిపోతారు.
యాంగర్స్.
సో విపరీతం కోపం, ఈ కోపం ఏం చేస్తుంది? లివర్ ఫంక్షన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. లివర్ డిజీజెస్ స్టార్ట్ అవుతాయి. అలాగే భయం, భయం లేనిదే మన జీవితంలో ముందుకెళ్ళలేం. కానీ ఆ భయం మనల్ని భయపెట్టకూడదు.
అంతే కదా.
తీవ్రమైన భయాందోళన, లోన్లీనెస్, ఒంటరితనం, ఇవి అన్నీ ఏంటంటే కిడ్నీ ఫంక్షన్ని తగ్గించేస్తాయి.
ఇవన్నీ కూడా క్యాన్సర్స్కి. Kidney function, okay okay.
Kidney function తగ్గి. కాబట్టి ఇలాంటి భావాలు మనం ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు వాటిని మనం ఎదుర్కొనే స్ట్రాటజీ తీసుకోవాలి. అణచిపెట్టే స్ట్రాటజీ కాదు, ఎదుర్కొనే, యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయండి. ఒక్కళ్ళే ఉన్నారు, పిల్లలంతా యుఎస్లో ఉన్నారు, భర్త చనిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను అనుకోవడం కంటే అవును నేను ఇలా ఉన్నాను, it's okay, పర్వాలేదు, ఉన్న దాంట్లో నేను సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తాను, బతికున్న బిడ్డల్ని సంతోషపెట్టడానికి ట్రై చేస్తాను. That's way you look at it అని that's way you look at it.
అంతే కదా.
So when you control all of them, that's a different thing. Then when you come to trauma, అంటే అయిన వాళ్ళు చనిపోవడం, అయిన వాళ్ళు మనకి బాగా దూరం అయిపోవడము, చాలా అనుకోని విధంగా తీవ్రంగా మనము హ్యూమన్ రిలేషన్షిప్స్లో చాలా చేంజెస్ రావడము, ఇలాంటివి ఏం చేస్తాయంటే ఊపిరితిత్తుల జబ్బులు స్టార్ట్ చేస్తాయి.
లేకపోతే అవును, ట్రామా ఉన్నప్పుడు, ఇలాంటి ట్రామా ఉన్నప్పుడు లంగ్
ట్రామా రిలీఫ్ చేయించుకోవాలి. మనం అవ్వలేకపోతే ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి ట్రామా రిలీఫ్ చేసుకోవాలి.
చేసుకుంటే ఈ ఒత్తిడి తగ్గుతుంది, బాడీ మీద ఆల్రెడీ వచ్చేసిన ఒత్తిడి.
తగ్గుతుంది తగ్గుతుంది లంగ్స్ మీద ఒత్తిడి తగ్గుతుంది. సో ఇవి జనరల్ థింగ్స్ చెప్తున్నాను నేను. Sudden intense stress will cause heart issues.
అంతే కదా.
సడన్ తట్టుకోలేనంత sudden intense stress will cause heart issues. ఇవి బేసిక్ వాళ్ళ క్లాసిఫికేషన్.
సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటే బేసిక్గా మనసులో మొదలయ్యి అది అనేక లేయర్స్ని దాటుకుంటూ ఇంకా ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత శరీరంలో పరిణమించడమే ఈ వ్యాధులని మీరు చెప్తున్నారు.
ఇవన్నీ. సో క్యాన్సర్స్ కావచ్చు, ఆటో ఇమ్యూన్ డిజీజెస్ కావచ్చు, స్కిన్ డిజీజెస్ కావచ్చు, లైఫ్ స్టైల్ డిజీజెస్ అని ఈరోజు మనం చెప్పుకునే డిజీజెస్ కావచ్చు. Then insomnia, అన్నిటికంటే భయంకరమైన జబ్బు ఇది, నిద్ర రాకపోవడం, ఇన్సామ్నియా. You know అక్కడ ఇన్సామ్నియా నుంచి మళ్ళీ మనకి బోల్డ్ అన్ని జబ్బులు, ఒబేసిటీ, ఊబకాయం, ఇవన్నీ కూడా they are psychosomatic in nature. కాబట్టి కేవలం ఆహారాన్ని మాత్రమే మార్చినంత మాత్రాన ఎఫెక్ట్ ఉండదు. కేవలం మనసును మాత్రమే కంట్రోల్ చేసుకోవాలి, అది కూడా పాసిబుల్ కాదు. ఈ రెండింటిని ఒకదాని చెయ్యి ఒకదానికి అందిస్తే డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది, స్లోగా అయినా వస్తుంది.
అప్పుడు
అండ్ పర్సనాలిటీ అండ్ హెల్త్ అన్ని మార్పులు వస్తాయి, అన్ని మార్పులు వస్తాయి. మన శరీరానికి సంబంధించిన అవగాహన మనకి పెరుగుతుంది, దాన్ని ప్రేమగా చూసుకోవాలనేటటువంటిది మనకి అర్థమవుతుంది. ఎవరో మనల్ని ప్రేమగా చూసుకోవడం కాదు, మనం దాన్ని ప్రేమగా చూసుకోవాలి, దానికి కావాల్సింది పెట్టాలి. ఎక్కువ భావోద్వేగాలకి లోను కానీయకూడదు. మనల్ని మనం ప్రేమించుకోలేకపోతే, మనల్ని మనం గౌరవించుకోలేకపోతే, మన చెయ్యి మనం గట్టిగా పట్టుకోలేకపోతే ఎవరు పట్టుకుంటారు? Nobody. So it is that support or you know that relationship between food and ఎన్నో రకాల therapies. As I told you, psychotherapy ఉంది, ఆస్టియోథెరపీ ఉంది, ఎక్సర్సైజ్ థెరపీ ఉంది, క్రియేటివ్ థెరపీ ఉంది, యోగా ఉంది, స్పిరిచువల్ థెరపీ ఉంది, ఫుడ్ థెరపీ ఉంది. My subject, I work on psychotherapy in combination with food therapy.
Food therapy. Ma'am కొన్ని ఫుడ్స్ చెప్పండి మ్యామ్, ఎందుకంటే ఫుడ్ గురించి వినగానే అందరికీ ఒక ఒక హోప్ వస్తుంది ఫస్ట్.
యా, చాలా యాంగ్జైటీగా మీరు మనం ఉన్నాము, యాంగ్జైటీ త్రూ వెళ్తున్నాం, ఎలా ఎలా అని స్ట్రెస్ ఉన్నప్పుడు ఏంటంటే నేనేం చెప్తాను, ఆ వారం రోజులు పది రోజులు మీరు ఖచ్చితంగా పొద్దున్న లేయగానే రెండు నుంచి మూడు క్యారెట్లు తీసుకొని పైన పొక్కు తీసేసి దాంట్లో ఒక ఇంచ్ జింజర్ ముక్క వేసి then ఒక ఫుల్ నిమ్మకాయ పిండి కొద్దిగా కొత్తిమీర వేసి ఫైన్గా బ్లెండ్ చేయండి. ఫిల్టర్ చేయకూడదు. దానిలో నీళ్లు యాడ్ చేసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పరగడుపున రోజు తాగండి. దానిలో ఉన్న బీటా కెరోటిన్ యాంగ్జైటీ అంటే నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది.
రైట్.
సహజంగా మీకు ఒక సపోర్ట్ వస్తుంది. సపోర్ట్ అని నేనేమంటున్నానంటే యాంగ్జైటీ తగ్గిపోతుందా కాదు, యాంగ్జైటీ మూలాన శరీరం శుష్కించకుండా ఆగుతుంది, న్యూరాసెస్ నుంచి సైకోసిస్కి వెళ్లకుండా ఆగుతారు.
అది
అండ్ ఎప్పుడైతే అది కొంచెం స్లో డౌన్ అవుతారో, మనిషికి ఉన్న బ్రెయిన్ చాలా గొప్ప brain Swapna, it will take up. దానికి కొంచెం టైం ఇచ్చారంటే it will start functioning, పుంజుకుంటుంది.
immediate గా పుంజుకుంటుంది మళ్ళీ. మ్యామ్, అలాగే చాలా ఇన్ఎక్స్ప్లికబుల్ గా పొద్దున ఒక రోజు లేవగానే వీపంతా ఇలాగా గుణపంతా ఎవరో కొట్టినట్టు నొప్పులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది అసలు? అంటే హెల్దీగా ఉండేవాళ్ళు మామూలుగా బాగానే, స్ట్రెస్ అయినా అది నిద్ర లేకపోవడమా?
నిద్ర లేకపోవడం ఉండొచ్చు, రిప్రెస్డ్ ఫీలింగ్స్, రిప్రెస్డ్ ఫీలింగ్స్. కడుపులో మనకేదో బాధ ఉంది, కానీ ఆ బాధ లేనట్టుగా నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడతాం, అందరితో సినిమాకి వెళ్తాం, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఏదో నచ్చిన ఫుడ్ తింటాం, అయినా ఆ బాధకి సొల్యూషన్ రాదు. ఎందుకంటే the trigger has not been removed. ఏ కారణం చేత మనకు ఆ బాధ కలుగుతోందో ఆ బాధని మనం నివారించే పరి పరిస్థితిలో లేము, అది మన చేతిలో లేదు, కానీ అది మనని ఎఫెక్ట్ చేస్తూ ఉంది. లేదు లేదు అనుకుంటూ నటిస్తున్నాం. ఆ నటన ఏం చేస్తుందంటే మానసికంగా కుంగదీస్తుంది మనం.
అక్కడి నుంచి శరీరంలో నొప్పులు వచ్చేస్తాయి. దానికి ఏం తినాలి, ఏం చేయాలి ma'am?
నొప్పులు రావచ్చు, కడుపులో నొప్పి రావచ్చు, విపరీతంగా చెమటలు పట్టచ్చు, గుండె దడ రావచ్చు, వామిటింగ్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ నైట్లో విపరీతం చెమటలు పోసి గుండె నొప్పి వచ్చేసి ఏదో హార్ట్ అటాక్ వచ్చింది అనుకుంటారు, పానిక్ అటాక్స్ అంటాం వాటిని. తీరా వెళ్ళి చెక్ చేసుకున్నాక అన్ని పారామీటర్స్ నార్మల్గా ఉంటే కనుక this is psychological అని అర్థమైపోతుంది. మీకు అర్థం కాని ఏదైనా లక్షణం శరీరంలో కనిపించినా, మీరు కంట్రోల్ చేసుకోలేని ఏ రకమైన భావాలు భావోద్వేగాలు మనసులో కలిగినా, the best way is meet the expert.
Meet the expert.
Expert meet the expert, understand why your body is behaving in that way. నాకు ఎందుకు ఇలా జరుగుతోంది, ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే సమయం మించిపోకుండా ముందుగానే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవడం.
Right.
నేనేమంటానంటే ఇంటర్నెట్లు, వీడియో, <laughs> యూట్యూబ్లు గట్రా గట్రా చూసేసి ఏదంటే అది ఫాలో అవడము sometimes can be dangerous.
చాలా అఫ్ కోర్స్ మ్యామ్, మీరు అనేది రైటే. అండ్ మ్యామ్, అరటిపళ్ళు చాలా మంచి కెమికల్స్ ని రిలీజ్ చేస్తాయి బాడీలో అంటారు.
At బనానా ఏంటి అంటే it has high potassium levels, high potassium levels ఇది ఒకటి. రెండోది ఏంటి అంటే banana is a very good prebiotic. ఎప్పుడైతే మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారో, కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియా లెవెల్ చనిపోవడం స్టార్ట్ అవుతుందో, బ్యాడ్ బ్యాక్టీరియల్ గ్రోత్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కడుపుని అది బ్యాడ్ సైడ్ వెళ్లకుండా అరటిపండు స్టాప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే వాటర్ మెలన్ జ్యూస్, అలాగే పమోగ్రనేట్, అలాగే బీట్రూట్ జ్యూస్, ఇవన్నీ కూడా యాంగ్జైటీ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి.
హ్మ్. చూసుకోవడం అవసరం.
రోజు ఒకటే అంటే బోర్ కొడుతుంది కాబట్టి ఆల్టర్నేట్గా ఆల్టర్నేట్గా మీ అవకాశాన్ని బట్టి మీరు తీసుకుంటూ ఉండొచ్చు.
మ్యామ్, ఇక్కడ చాలా ఆపోజిట్ ఫుడ్ ఆవకాయలు, పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, నెయ్యి, అన్నం, పచ్చుల్లిపాయ, టెరిఫిక్ కాంబినేషన్. కానీ ఇది తినడం వల్ల శరీరం, మనసు మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? నార్మల్ పీపుల్ తినచ్చు ఇలాంటి? Because అందరికీ ఏదో వేపకాయంత ఏదో ఒకటి ఉంటుంది.
నిల్వ పచ్చళ్ళు చాలా హామ్ చేస్తాయి అని చాలా మంది అనుకుంటారు. అవి హామ్ ఎప్పుడు చేస్తాయంటే విపరీతంగా మొదటి ముద్ద నుంచి ఆఖరి ముద్ద వరకు రోజు అంతంత పచ్చడి వేసుకుని అదే అన్నము కూరలు లేకుండా తిని అప్పుడు చాలా హామ్ చేస్తాయి. That is one thing. రెండోది, మీ గట్ లైనింగ్ కనుక దెబ్బతిని ఉంటే, ఆల్రెడీ ఏదైనా డైజెస్టివ్ డిజార్డర్స్ అండ్ ఇష్యూస్ ఉంటే అప్పుడు మనకి, బట్ రోజు మీరు పెరగన్నం తినేటప్పుడు ఇంత పచ్చడి పక్కన పెట్టుకుని నాకున్నంత మాత్రం ఏం తప్పేం లేదు.
హార్మ్ చేస్తాయి.
అండ్ మొదటి ముద్దలో మీరు కలుపుకున్న నెయ్యి వేసుకుని తిన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు.
పెద్ద సమస్య ఉండదు.
ఏ ఆహారమైనా మీరు సాటిస్ఫైడ్గా తిన్నారు అనుకోండి, అది ఒక రకమైన మెంటల్ కండిషన్ ఉంటుంది అండ్ ఒక ఒక రకమైన కామ్ డౌన్ అవుతారు. కానీ అది ఏం తిని కామ్ డౌన్ అయ్యారో వెరీ ఇంపార్టెంట్.
అవును.
యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఒక బకెట్ ఐస్ క్రీమ్ తినేసి కామ్ డౌన్ అవుతారు. కామ్ డౌన్ అయ్యడం ఇంపార్టెంట్ కాదు, ఆ ఐస్ క్రీమ్ ఏ విధంగా పొట్టను మొత్తం హార్మ్ చేస్తుంది is very important. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఒక ప్రాపర్ ప్రాపర్ ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకుంటే యాంగ్జైటీ ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు, ఏం తీసుకోవచ్చు, ఎలా తీసుకుంటే మనం బెటర్గా ఫీల్ అవుతాం.
Very important. హ్మ్.
రెండోది విటమిన్ డి ఇందాక మాట్లాడుకున్నాం కదా, బి ట్వెల్వ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
బి ట్వెల్వ్ అనేది సెరటానిన్ ప్రొడక్షన్లో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. సెరటానిన్ అంటే అచీవ్మెంట్ హార్మోన్ అన్నమాట. మీరు ఈరోజు వాకింగ్ చేశారు, హ్యాపీ ఫీల్ అవుతారు, సెరటానిన్ is behind it. ఈరోజు మంచి పెయింటింగ్ వేశారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, serotonin is it will help you go forward in achievement. ఏదైనా సాధించే దిశగా మనని ఎంకరేజ్ చేస్తుంది, సాధించిన దాని మీద గర్వంగా ఫీల్ అవ్వడానికి, ఒక ఆనందం ఫీల్ అవ్వడానికి హెల్ప్ఫుల్ చేస్తుంది. ఓకే, ఇది లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ అన్నమాట. ఇది ఏదైనా పని చేస్తేనే ప్రొడ్యూస్ అవుతుంది. పని చేసినా కొంతమందికి ప్రొడ్యూస్ అవ్వట్లేదు అంటే సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు.
అవును.
సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు అంటే స్ట్రాంగ్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండొచ్చు. ఇమీడియట్ బీ ట్వెల్వ్ చెక్ చేయించుకోండి.
అంతే కదా.
ఇమీడియట్ బీ ట్వెల్వ్ చెక్ చేయించుకోండి. ఒక నార్మల్ ఇండివిజువల్కి బీ ట్వెల్వ్ లెవెల్స్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉండాలి. ఎంతవరకు? బతుకున్నంత వరకు. That's as simple as that అని.
హ్మ్. సో నాలుగు వందల యాభై కూడా not accepted. ఎందుకంటే రేంజ్ వాళ్ళు రెండు వందల యాభై నుంచి ఇస్తారు.
రేంజ్ మీద మోసపోకూడదు స్వప్న, రేంజ్ మీద మోసపోకూడదు. రీసెర్చ్ ఏం చెప్తుందో దాని మీద కొద్దిగా హోంవర్క్ చేసుకుని దాని మీద వెళ్ళాలి.
రైట్.
బీ ట్వెల్వ్ సెరటానిన్ ప్రొడక్షన్లో హెల్ప్ చేస్తుంది కాబట్టి. రెండోది, విపరీతమైన కోపం వస్తుంది, ఇంతకు ముందు లేదు మేడం, ఇప్పుడు ఎందుకు అన్నిటికీ కోపం వచ్చేస్తుంది, అందరి మీద అరిచేస్తున్నాను, పిల్లలు బాధపడుతున్నారు, మా ఆవిడ బాధపడుతోంది, ఎంప్లాయీస్ అందరు బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బీ ట్వెల్వ్ చెక్ చేసుకోండి. బీ ట్వెల్వ్ కనుక చాలా తక్కువ ఉంటే మీ బీ ట్వెల్వ్ని ప్రాపర్ చేసుకోండి, అగ్రెషన్ లెవెల్స్ తగ్గుతాయి.
తగ్గిపోతాయి.
మీరు సప్లిమెంట్ వేసుకోవాలనుకుంటే సప్లిమెంట్ వేసుకోండి, లేని పక్షంలో B twelve is definitely from good from organ meat.
Right.
Organ meats తీసుకున్నప్పుడు మంచి బీ ట్వెల్వ్ పెరుగుతుంది అది. కానీ వెజిటేరియన్స్కి it's a challenge.
అవును.
సో వెజిటేరియన్స్ బాగా బీట్రూట్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆ తర్వాత న్యూట్రిషనల్ ఈస్ట్ అని దొరుకుతుంది అది కానీ, లేకపోతే మీరు కొద్దిగా పులవ పెట్టినవి ఎక్కువగా తీసుకోవడం, ఇలాగా మీరు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిషియల్ అవుతుంది. కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు యాంగ్జైటీస్ కూడా ఉంటాయి కాబట్టి nitrates are very important for heart patients.
అవును.
కాబట్టి బీట్రూట్ని జ్యూస్ లాగా చేసుకోకుండా బీట్రూట్ని ముక్కల్లాగా చేసుకుని నోట్లో పెట్టుకుని ముప్పై రెండు సార్లు ఖచ్చితంగా నవిలి తినండి. కొన్ని ఓరల్ బ్యాక్టీరియా దాంట్లో కలవడం మూలాన జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చాలా బాగుంది. This is ఇది కొత్తగా వింటున్నాను ఫస్ట్ టైం ఇది.
ఎస్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎన్ని ముక్కలు? రెండు మూడు ముక్కలు. అండ్ సో ఇవి చాలా సింపుల్ సింపుల్ టెక్నిక్స్ నేర్చుకోవడం మూలాన మనకి చాలా బెటర్మెంట్ ఇన్ లైఫ్ వచ్చేస్తుంది అనమాట.
రిలీఫ్ వస్తుంది. మ్యామ్, చాలా మంది ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటున్నారు, శ్రీదేవి గారు ఇంత ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది? Do you avoid some things? మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారని?
See, I tell you, happiness is a state of mind. నేను ఏమేమి సాధించాను, నేను ఏమేమి అనుకున్నవి ఎంతవరకు వెళ్ళాను అనే వాటి మీద మనకి అవగాహన ఉన్నప్పుడు, నన్ను నేను తీవ్రంగా ప్రేమించేటప్పుడు, నా మీద నాకు విపరీతమైన నమ్మకం ఉన్నప్పుడు, నా చెయ్యి ఎల్లవేళలా నేనే గట్టిగా పట్టుకునే శక్తి, ధైర్యము, నమ్మకం ఉన్నప్పుడు, happiness is your way of life.
అంతే కదా మ్యామ్. అలా ఉన్నప్పుడు అన్నీ తినచ్చా, లేకపోతే అయినా కూడా జాగ్రత్త పడాలా?
Of course. See, నేను నేనేం చెప్తానంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా ఇంకోళ్ళ దగ్గరకు వచ్చినా మనకి ఏది కావాలి అనేది చూసుకుని తినడం ఇంపార్టెంట్. మనం ఏం తినాలనుకుంటున్నాము not important. ఎప్పుడో ఒక మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకరోజు స్నేహితులందరితో కూర్చున్నాం, ఒకటి తినకూడదు ఏదో తిన్నాం, ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, లేకపోతే ఒక బిర్యానీ తిన్నాం, దాంతో కొంపలు అంటుకునేది ఏమీ ఉండదు.
మీరు జాగ్రత్తలు పాటిస్తారా మ్యామ్?
అలవాటైపోయింది, అలవాటైపోయింది.
జాగ్రత్త అలవాటు అయిపోయింది మీకు.
అంటే పది మందికి చెప్పాలంటే మనం పాటించలేకపోతే we cannot do that.
ఉదాహరణకి because మీరు ఎప్పుడు ఎల్లవేళలా స్లిమ్గా ఉంటారు, you're smiling, you're balanced.
<laughs>
So అందరికీ డౌట్, మీరు ఏం తింటారు బ్రేక్ఫాస్ట్కి, ఏం తింటారు మీరు అని.
ఈ క్వశ్చన్ నన్ను చాలా మంది క్లయింట్స్ అడుగుతారు. సో వాళ్ళకి నేను ఏం చెప్తాను తెలుసా, అందరూ నా ఆఫీస్కి రండి, ఒక్కసారి నా ఆఫీస్లో ఈ కుర్చీలో కూర్చోండి అని చెప్తాను. ఈ కుర్చీలో ఉన్న బరువులు, బాధ్యతలు, ఈ కుర్చీలో ఉన్న స్ట్రెస్లు, ఆందోళనలు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు స్థిరంగా ఎలా ఉంటే ఇవన్నీ ఫేస్ చేయగలము అనే అనుభవం తెలిసిపోతుంది. సో అంతేకాని నవ్వే వాళ్ళందరికీ బాధలు లేవు, లేకపోతే సీరియస్గా ఉన్న వాళ్ళందరికీ బాధలు ఉన్నాయి, not true, not true.
Yeah
But ఆ ఎనర్జీ మనము డెవలప్ చేసుకోవాలి అంటే feel proud of yourself. నాకేం లేదు, నాకు బిల్డింగ్ లేదు, బంగ్లా లేదు, ఇంకోటి లేదు, రంగు లేదు, రూపు లేదు, కూతురు లేదు, కొడుకు లేదు, ఎన్నో ఉంటాయి జీవితంలో డిసాటిస్ఫాక్షన్స్. కానీ ఏమేమి ఉన్నాయి అన్నది ప్రతిరోజు గుర్తు చేసుకున్న రోజున పొద్దున్న లేయగానే నాకున్నవన్నీ ఏంటి? బేసిక్. నడవ నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు?
అంతే కదా.
అన్నీ ఇచ్చేశాడు. దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు. అందరికి అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, మీకు ఉన్నాయి. But still ma'am, what is your preferred food?
<laughs> My my preferred food అనేది ఏమీ లేదు. I'm I'm a fruit lover. నేను చాలా ఫ్రూట్స్ తీసుకుంటాను, నాకు చాలా ఇష్టం ఫ్రూట్స్. వారంలో రెండు సార్లు ఖచ్చితంగా అన్నం తింటాను.
ఆ మిగతా టైం అంతా రొట్టెలా?
రొట్టెలు అస్సలు తిన్ను, వెజ్ వీట్ అస్సలు తినను, అస్సలు వీట్ తినను, పాలు తాగను, పెరుగు good.
గ్లూటెన్, గ్లూటెన్ అని.
I'm a non vegetarian, గుడ్లు బాగా తీసుకుంటాను. I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover because fish కూడా తీసుకుంటాను. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
అద్భుతం మ్యామ్. అందుకే ఇంతమంది మీకోసం వెయిటింగ్. అంటే మీరు వచ్చి మంచి విషయాలు చెప్తే దాన్ని చెప్పేటప్పుడే చాలా మంది ఓనప్ చేసుకుని అప్లై చేసుకోవడానికి సంసిద్ధులైపోతారు. అది మీ ఎక్స్ప్లెనేషన్ టెక్నిక్లో ఒక గొప్పతనం. సింపుల్గా చెప్తారు, బ్రహ్మ పదార్థాలు ఏమి ఉండవు, ఎగ్జాటిక్ పదార్థాలు ఉండవు.
ఏముండవు,
చిన్న సింపుల్గా మజ్జిగలో ఇంత కొత్తిమీర వేసుకు తాగండి, ఇలాంటివే చెప్తూ వచ్చారు మీరు. సో సైకోసోమాటిక్ డిజార్డర్స్ గురించి ఒక చాలా బ్యూటిఫుల్ ఇంట్రొడక్టరీ కాన్వర్జేషన్ అయింది మ్యామ్. ఏం చెప్తారు మా సుమన్ టీవీ ప్రేక్షకులకి ఇవాళ? ప్రాబబ్లీ ఒకసారి ఫ్రిడ్జ్ తెరిచి కూడా చూసుకోవాలి అందరం, అసలు ఏం పెట్టాం, ఏం ఫుడ్లు పెట్టాం మనం అని. సో అలాగా మస్ట్ have foods, ఇప్పుడు ఈ మధ్య అవకాడో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, అలా ఏమన్నా ఉన్నాయా that we can also apart from mind body మీద కూడా వర్క్ చేసుకోవడానికి?
సి జనరల్గా మేము ఏం చెప్తామంటే రెండున్నర నుంచి మూడు లీటర్ నీళ్లు మస్ట్.
అవును.
ఐదారు నీళ్ళు లీటర్ నీళ్లు తాగకండి. This one thing. రెండోది ఫైవ్ కప్ థియరీ, అంటే ఐదు కప్పుల కూరగాయలు రోజు.